హలో ఫ్రెండ్స్, ఈరోజు పర్ఫెక్ట్ మెహందీని ఎలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు వాచ్ చేయండి. ఎలాంటి కెమికల్స్ లేకుండా చాలా ఈజీగా ఇంట్లోనే మనం తయారు చేసుకోవచ్చు. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ స్టెప్ బై స్టెప్ ఎలా తయారు చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. ఫస్ట్ మనకు కావాల్సింది వెయిట్ మిషన్. ఇది కిచెన్ వెయిట్ మిషన్ అంటారు. దీనిపైన టెన్ కేజెస్ వరకు మనం వెయిట్ చూసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఒక బౌల్, ప్లాస్టిక్ బౌల్ అయితే తీసుకున్నాను. వెయిట్ మిషన్ ఆన్ చేసుకొని జీరో అయితే చేసుకోవాలి. నేను మెహందీ పౌడరు ఫైవ్ ఫిల్టర్ తీసుకున్నాను. సో ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ మెహందీ పౌడర్ అయితే వేసుకున్నాను. ఫైవ్ ఫిల్టర్ అంటే మనకి నార్మల్గా మెహందీ పౌడర్లో చాలా డస్ట్ ఉంటుంది అండ్ మనకి లీఫీ లీఫీగా అంటే ఆకులు కొంచెం కొంచెం తగులుతూ గరుగ్గా ఉంటుంది. సో ఫైవ్ ఫిల్టర్ అనేది ఏంటంటే చాలా స్మూత్గా మనకి పౌడర్ వస్తుంది. ఫిఫ్టీ గ్రామ్స్ మెహందీ పౌడర్కి నేను ఇక్కడ షుగర్ ఫిఫ్టీన్ గ్రామ్స్ వేసుకుంటున్నాను. ఫిఫ్టీ గ్రామ్స్ మెహందీ పౌడర్కి మనకి దగ్గర దగ్గర ఒక టెన్ కోన్స్ అయితే వస్తుంది. ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకుంటున్న కోన్ ప్యూర్ హెర్బల్ కోన్. ఇవన్నీ నేను మీషోలో ఆర్డర్ పెట్టుకున్నాను. ఈ మిషన్ వచ్చేసి టూ హండ్రెడ్ అలా పడింది. సో ఇవన్నీ చాలా ఒక నాకు ఫైవ్ హండ్రెడ్ లోపే ఇవన్నీ వచ్చాయి. ఈ స్పాచులా వచ్చేసి చాలా స్మూత్గా ఉంటుంది, మనకి కలపడానికి చాలా కంఫర్ట్గా ఉంటుంది. సో ఇక్కడ నేను ఫిఫ్టీ గ్రామ్స్ మెహందీ పౌడర్కి హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ వేసుకున్నాను. ఒకవేళ ఒక టెన్ గ్రామ్స్ ఎక్స్ట్రా అయినా కూడా పర్వాలేదు, చాలా మనకి కంఫర్ట్గా పేస్ట్ అనేది రెడీ అవుతుంది. సో నేను ఇక్కడ హండ్రెడ్ గ్రామ్స్ వాటర్ వేసుకున్నాను. సో నాకు హండ్రెడ్ గ్రామ్స్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. దీన్ని బాగా ఇలా మిక్స్ చేసుకొని నెక్స్ట్ నేను ఆయిల్ వేసుకుంటున్నాను. చాలామందికి యూకలిప్టస్ ఆయిల్ అంటే నీలగిరి ఆయిలే మెహందీ కోన్లోని వేస్తారు అని తెలుసు. కానీ మనకి డార్క్ స్టెయిన్ రావాలంటే, ఎందుకంటే మనం కెమికల్ యూస్ చేయట్లేదు, సో అందుకు బాగా డార్క్ స్టెయిన్ రావాలి అనుకుంటే లవంగం నూనె వేసుకోవాలి. ఈ టూ ఆయిల్స్ కలిపి ఫిఫ్టీన్ గ్రామ్స్ వేసి బాగా మిక్స్ చేసుకొని నేను ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లోకి వేసుకొని సెవెన్ టు ఎయిట్ అవర్స్ దీన్ని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా చేయడం వల్ల డై రిలీజ్ అయ్యి మనకి మెహందీ కోన్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. చూస్తున్నారు కదా, జస్ట్ నా చేతికి అక్కడక్కడ అంటింది మెహందీ, చాలా బాగా కలర్ అయితే వచ్చింది. ఎయిట్ అవర్స్ తర్వాత ఇక్కడ నేను కోన్స్ తయారు చేయడానికి ఇక్కడ నేను tape and cellophane sheets cut చేసుకున్నాను. నేను పొడవు వచ్చేసి ఫైవ్ ఇంచెస్, వెడల్పు వచ్చేసి సెవెన్ ఇంచెస్. సో నేను కట్ చేసి పెట్టుకున్నాను.
ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసి చూస్తున్నాను. సో డై అయితే రిలీజ్ అయింది, చూస్తున్నారు కదా, లోపల గ్రీనిష్గా ఉంది, పైన రెడ్డిష్గా వచ్చింది. సో దీన్ని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను బాగా మిక్స్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ పైపింగ్ బ్యాగ్ నేను తీసుకుంటున్నాను. సో పైపింగ్ బ్యాగ్లోకి ఈ మెహందీ కోన్ అంతా వేసుకోవాలి. ఫైవ్ ఫిల్టర్ మెహందీ అయితే మనం డైరెక్ట్గా ఈ పైపింగ్ బ్యాగ్లోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఒకవేళ ఫైవ్ ఫిల్టర్ కాకపోతే, మీకు ఐడియా లేకపోతే ఇలా స్టాకింగ్ అని దొరుకుతుంది, స్మూత్గా ఉంటుంది సాక్స్ టైప్లోని. సో దాంట్లోని వేసుకుంటే ఎలాంటి లంప్స్ ఉన్నా, ఏదైనా డస్ట్ ఉన్నా, సరిగ్గా మిక్స్ అవ్వకపోయినా దీని ద్వారా ఏంటంటే పేస్ట్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది. ఒకవేళ ఫైవ్ ఫిల్టర్ అయినా ఇలా చేసుకోవడం వల్ల మనకి మెహందీ వేసేటప్పుడు చాలా ఈజీగా స్మూత్గా రెడీ అవుతుందన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలాగా గట్టిగా లాగుతూ మెహందీ కోన్ని మొత్తం ఈ పైపింగ్ బ్యాగ్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇలా రబ్బర్ బ్యాండ్తోని దీన్ని సీల్ చేసుకొని ఈ మన సెలోఫెన్ షీట్స్ని కట్ చేసుకున్నాం కదా, సో దీన్ని కోన్ లాగా తయారు చేసుకోవాలి. ఇవి ఇంకా క్లియర్గా నేను మళ్ళీ వీడియో చేస్తాను. సో ఇక్కడ నేను ఫాస్ట్గా చేస్తున్నాను. ఇది ఆల్రెడీ దీనికోసం క్లాస్ కూడా నా ఛానల్లో అప్లోడ్ చేశాను, ఒకసారి వాచ్ చేయండి. సో దీన్ని చేయడం స్టార్టింగ్ వాళ్ళకైతే కొంచెం కష్టంగా ఉంటుంది, బట్ నార్మల్గా ఒక ప్రొఫెషనల్ మెహందీ ఆర్టిస్ట్ అయితే ఇది ఈజీనే. సో మనం ఫైవ్ పొడవు వెడల్పు వచ్చేసి సెవెన్ ఇంచెస్ చేసాం కదా, సో వెడల్పు సెవెన్ ఇంచెస్ దగ్గర ఒక వన్ ఇంచ్ వదిలేసి ఎడ్జ్ దగ్గర అక్కడ నుంచి రోల్ చేసుకుంటూ రావాలి. అండ్ నేను ఇక్కడ పిన్ తీసుకున్నాను. సో ఆ పిన్ని నేను పెట్టి తర్వాత రోల్ చేసుకున్నాను. సో అలా అయినా చేయొచ్చు, లేదంటే రోల్ చేసుకున్న తర్వాత పిన్ని కూడా పెట్టి ఇలా కోన్స్ తయారు చేసుకోవచ్చు. సో నేనైతే ఇక్కడ టెన్ కోన్స్ రెడీ చేసుకున్నాను. సో వాటిలోకి మనం తయారు చేసుకున్న ఈ పేస్ట్ని దాంట్లోకి షిఫ్ట్ చేసుకొని దీన్ని స్టాండింగ్లో పెట్టాలన్నమాట. సో స్టాండింగ్ అంటే ఒక బౌల్ కానీ లేకపోతే ఇలా గ్లాస్ కానీ తీసుకొని వాటిలోని పెట్టుకోవాలి. ఈ సెలోఫెన్ షీట్స్ మనకి గిఫ్ట్ షాప్స్లో అక్కడ దొరుకుతుంది. సో దీంట్లో కొంచెం హాట్గా ఉండే కవర్స్ కూడా ఉంటుంది. సో దాంట్లో అయితే మనకి అంత కంఫర్ట్గా ఉండదు పెట్టడానికి. సో మనం ఇలా ప్యాక్ చేసుకునే ఈ షీట్స్ ఏంటంటే చాలా స్మూత్గా మన కవర్స్ ఎలా ఉంటుందో నార్మల్ పాలిథిన్ కవర్స్ ఆ టైప్లో, ఇంకా దీని కవర్ అనేది చాలా థిన్గా ఉంటుంది. సో అలా ఉండేది ట్రై చేస్తే బాగుంటుంది. And next cello tape and cutter ఒకటి తీసుకున్నాను. సో ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా ప్యాక్ చేయాలనేది నేను క్లియర్గా ఇక్కడ చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇక్కడ మనకి మెహందీ అనేది బయటికి రాకుండా ప్రెస్ చేసేటప్పుడు ఇక్కడ నేను డబల్ లేయర్లో టేప్ వేసుకున్నాను. మనం అది ఫోల్డ్ చేసేటప్పుడు కొంచెం కోన్ అనేది బయటకు వస్తుంది. సో లేదు ఇలా వేసుకోకుండా కూడా చేసుకోవచ్చు. ఏంటంటే ఇంత ఫుల్గా మెహందీ వేసుకోకూడదు, అప్పుడు కొంచెం మినీ సైజ్ అయిపోతుందని చెప్పి ఇలా నేను వేసుకుంటున్నాను. లేదు మీరు క్వాంటిటీ కొంచెం తగ్గించుకుంటే ఇలా టేప్ వేయాల్సిన అవసరం లేదు. సో బయటికి లీక్ అవ్వకుండా ఉంటుంది అలా వేసుకోవడం వల్ల. సో ఇలా ప్రెస్ చేసిన తర్వాత మనకి హోల్ అనేది మనం ఆల్రెడీ ఉంచుకున్నాం కాబట్టి సో ఇక్కడ కింద నేను ఇలా టేప్ అయితే పెడుతున్నాను. ఎందుకంటే బయటికి లీక్ అవ్వకుండా ఎయిర్ కూడా వెళ్ళి పాడవ్వకుండా ఇలా టేప్ వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత టేప్ని అంటించుకోవాలి. చూస్తున్నారు కదా, నేను నా హ్యాండ్కి అయితే నేను ప్రిపేర్ చేసిన మెహందీ పెట్టుకున్నాను. చాలా డార్క్ స్టెయిన్ అయితే వచ్చింది. టేప్ కటర్ అండ్ టేపు కంపల్సరీగా ఉండాలి. ఎందుకంటే మనం కట్ చేసుకొని మళ్ళీ పెట్టాలి అంటే మనకు అంత కంఫర్ట్గా ఉండదు. ఎవరైనా కట్ చేసి ఇవ్వాలి. సో దాని బదులు ఇలా టేప్ కటర్ మనకి తక్కువలోనే మీషోలో దొరుకుతుంది. సో ఈ టేప్ కట్టర్ ఉండాలి.
ఇంతవరకు మన ఛానల్లోని చాలా mehndi videos and live classes చాలా చేశాను. సో మళ్ళీ నేను న్యూ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉందో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు నేను ఏ వీడియో పోస్ట్ చేసినా నోటిఫికేషన్ అనేది వస్తుంది. And me friends and family members కూడా షేర్ చేయండి. ఇంతవరకు ఫ్రీ మెహందీ క్లాసెస్ ఇంత క్లియర్గా తెలుగులో ఎవరూ చెప్పలేదు.
అండ్ మన యూట్యూబ్లోనే కాకుండా ఇన్స్టాగ్రామ్లో కూడా నేను మెహందీ క్లాసెస్ స్టార్ట్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు భావన మెహందీ పేజ్, మన ఇన్స్టాగ్రామ్ పేజ్, సో దాన్ని కూడా ఫాలో అవ్వండి. ఒకవేళ మీకు ఈ మెహందీ కోన్స్ ప్రిపేర్ చేయడం రా రాలేదు అనుకుంటే నాకు కామెంట్ చేయండి. దీనికోసం స్పెషల్గా నేను మీకు క్లాస్ అనేది చెప్తాను. ఎవరైతే ఈ వీడియోని వాచ్ చేస్తున్నారో లైక్ చేయడం మర్చిపోకండి. చాలామంది డార్క్ స్టెయిన్ రావాలంటే ఏం ఎసెన్షియల్ ఆయిల్స్ వేయాలి ఏంటి అనేది ఎవరు అంత క్లియర్గా చెప్పరు. బట్ నా ఛానల్లోని నేను ఏ ఆయిల్ వాడుతున్నాను, డార్క్ స్టెయిన్ రావాలంటే ఎలాంటి ఎసెన్షియల్ ఆయిల్స్ వాడాలి, ఎంత మెజర్మెంట్స్తో వాడాలనేది క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఇంకా ఇదొక్క లా అంటే మనకి యూకలిప్టస్ ఆయిల్ ఒక్కటే కాదు, క్లోవ్ ఆయిల్ కాదు, ఇంకా చాలా ఆయిల్స్ ఉన్నాయి. సో అవి కూడా నేను నెక్స్ట్ వీడియోస్లో నేను చెప్తాను.
Mehendi cones అయితే రెడీ అయిపోయాయి. టెన్ కోన్స్ ఈజీగా నాకు ఫిఫ్టీ గ్రామ్స్కి అయ్యింది. చూస్తున్నారు కదా, డిజైన్ అయితే చాలా థిన్గా వస్తుంది అండ్ చాలా స్మూత్గా డిజైన్ అనేది ఎక్కడ బ్రేక్ అవ్వకుండా చూస్తున్నారు కదా ఎంత బాగా డిజైన్ అయితే వస్తుందో. సో ఇది ప్రిపేర్ చేసుకోండి, నెక్స్ట్ క్లాస్కి రెడీగా ఉండండి. ఈ మెహందీ క్లాస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.